శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారంతో ప్రారంభమై ఇరవై తొమ్మిదవ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి చివరి తొమ్మిది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా వన్ టూ త్రీ ఫోర్ నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నాను. పాయింట్లు చూస్తే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, మరి కొంచెం జాగ్రత్తగా సావధానంగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మీరు అందవేశం చెయ్యి. అబ్బో, ఇంకా మీరు నేను మీ నిర్ణయాలకి అవధులు ఉండవు, మీ ఆలోచనలకు అవధులు ఉండవు, మీ సంతోషాలకు అవధులు ఉండవు, మీ సుఖాలకు అవధులు ఉండవు. మీరు మెచ్చినటువంటి వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు మరింత మెరుగుపడటానికి అవకాశాలంటూ అంది వస్తుంటాయి. క్రొత్త వ్యక్తులతో మాట్లాడేంత సంబరం చాలా గొప్పగా ఉంటుంది. ఎవరికీ చెప్పకూడనటువంటి రహస్యాలు కూడా ఈ మూడు రోజుల్లో ఎవరో కొంతమంది చెప్పడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ఎనీహో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు మీకు దాదాపుగా సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అనుకూలతలు మాత్రం అంది వస్తుంటాయి. అయితే ఇదే సమయంలోనే ఇరవై రెండవ తేదీన గురువారం పుష్యమి నక్షత్రం గురుపుష్య యోగం అని వస్తుంది. గురుపుష్యయోగం అంటే ఒక వివాహానికి సంబంధించిన కాకుండా, ఎందుకంటే పుష్యమి నక్షత్రం బ్రహ్మదేవుని శాపం ఉంది, అందువల్ల వివాహ సంబంధం కాకుండా ఇంకేదైనా క్రొత్త పనులు ప్రారంభానికి బంగారం కొనుక్కోవచ్చు, వెండి కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం కొనుక్కోవచ్చు, దీనికి అడ్వాన్స్ ఇవ్వచ్చు. ఏదైనా ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకే ఆ టైం. కానీ మధ్యాహ్నం పన్నెండు గంటలకే పన్నెండుకే ముగించండి, ఎందుకంటే భోజనం చేసేంత వరకు. ఆ తర్వాత రాహుకాల వ్యవహారాలు వస్తాయి కనుక వీలైనంత వరకు ఉదయం నుంచి సూర్యోదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపల దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ దీనికోసంగా మీ ఆలోచనల్ని ఇప్పటి నుంచే పదును పెట్టండి. ఏదో ఒకటి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎవరి కోసం మొదలు పెట్టాలి, ఎందుకు మొదలు పెట్టాలి, మొదలు పెడితే ఏమొస్తుంది, కనుక దానికి ఏం చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, అమ్మో ఇవన్నీ చేయాలంటే ఆ రోజు కుదురుతూ కుదురుతూ జస్ట్ శ్రీకారం చుట్టూ సరిపోద్ది. ఏది శ్రీకారం చుట్టలేదనుకోండి, ఒక రూపాయి బిల్ల తీసి ఒక డబ్బాలో వేయండి, వన్ రూపాయి బిల్ల తీసి ఒక డబ్బాలో వేసి తీసి పెట్టండి. ఇదే శ్రీకారం చుట్టామనుకోండి దేనికైనా ఉంటుంది. గురుపుష్యయోగం రేర్గా వస్తుంటాయి. అయితే ఇది పూర్తి స్థాయిలో గురుపుష్యం కాదు, ఒక చిన్న స్థాయి గురుపుష్యయోగం కనుక దాని యొక్క ప్రభావం కూడా చిన్న స్థాయిలో ఉంటుంది. కనుక ఏదైనా ఆ టైంలో చేయడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక రెండవ పాయింట్కి వెళ్తే ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్నది ఏంటంటే, ఇది పెదవి దాటితే పెన్నాన్ని దాటింటే ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా రహస్యం దాట దాచడానికి ప్రయత్నం చేయండి. ఎవరో అవతల వారు తీయగా మాట్లాడాలని చెప్పి ఉన్నటువంటి అన్నీ కూడా కబుర్లు చెప్పకండి.
ఎందుకంటే మీకు మీ నుంచి కబుర్లు రాబట్టడం కోసంగా మీకు తీపి మాటలు తీపి తీపి మాటలు చెప్తారు. అలాంటి తీపి తీపి మాటల్లో మీరు ఐస్ అయిపోతారు, కరిగిపోతారు. ఆ తర్వాత మీకున్న రహస్యాలు వన్ బై వన్ బయటకు వచ్చేస్తాయి, రికార్డ్ చేసుకుంటారు. ఒక్కోసారి ఫోన్లో మాట్లాడుతుంటారు, మీరు ఏమన్నా పక్కన ఎవరు ఉంటే ఎవరు లేరు, నేనే కొన్ని మాట్లాడుతుంటారు, కానీ పక్కన నలుగురు ఉండొచ్చు. కనుక వీలైనంత వరకు కూడా ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఎవరన్నా ఫోన్ చేస్తే ఆ ఫోన్ పక్కన మరొక థర్డ్ పార్టీ ఉంటుందని గుర్తుంచుకొని వీలైనంత వరకు వాళ్ళని రికార్డ్ చేస్తే మనకు ఇబ్బందులు ఉంటాయని గమనించి ఏదైనా రహస్యాన్ని చెప్పకుండా దాటవేసే ధోరణి ఉండండి. వీలైనంత వరకు అవతల వారు వాట్సాప్ కాల్ చేసినా అవి కూడా రికార్డ్ చేసుకుంటారు. ఆ వాట్సాప్ దాని పక్కన ఇంకొక ఫోన్ పెట్టేదను సౌండ్ పెట్టుకుంటారు, దాంట్లో రికార్డ్ చేసుకుంటారు. కనుక మేధస్సు పెరిగిపోతున్నది. కనుక మనం అనుకుంటా వాట్సాప్ కాల్లే రికార్డ్ చేసుకోవటం లేదనుకుంటారు, కానీ అది కూడా రికార్డ్ చేసుకుంటారు. సో ఎనీహౌ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఉదయం దాకా కొంచెం బీ అలర్ట్. దాంతోపాటు మరొక విషయం ఏంటంటే, ఒక్కోసారి ఉన్న ఫలంగానే మీకు కోపం ముంచుకొచ్చేస్తుంది. అసలు మీరు ఏం తప్పు మాట్లాడరు, అవతల వారు కూడా తప్పు మాట్లాడరు, కానీ వారు తప్పు మాట్లాడకపోయినప్పటికీ ఆ సమయంలో మీ మీకు అది తప్పుగా అర్థమై ఉన్న ఫలంగా పైకి ఎగిరేస్తారు అవతల వాడి మీద. అవతల సారీ చెప్పిన లాభం లేదు. కనుక తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. మీ అంత గొప్పగా ఎవరు లేరు అనేటువంటి రీతిలో అవతల వ్యక్తి కొనియాడాలంటే మీరు శాంతంగా ఉండటానికి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక కుటుంబ సభ్యుల మీద ఒంటికాల మీద లేవటం అవి కూడా కొంచెం దూరంగా ఉంచడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక మూడవ పాయింట్కి వస్తే ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది జల్సా జల్సాగా ఉంటుంది. మీ అభిరుచులు ఏమేమి ఉంటాయో అలాంటి అభిరుచులకు పెద్దపీట వేస్తారు. మీకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద పెద్దపీట వేస్తారు. మీ సరికొత్త నిర్ణయాలను ఏదో అది ఎవడి వల్ల కాని కూడా నా వల్ల అవుతుంది అనేటువంటి ఒక ప్రగాఢ విశ్వాసం ఉంటే కొన్ని ప్రయత్నాలు చేస్తారు. సరే, ప్రయత్నాలు ఎక్కడా భంగం కావు, ఏదో ఐవారి చెవి కోతిం చేసినా ఒక ఏదో ఒక రూపం వస్తుంది. కానీ కొంత కొంత మీకు అనుకూలతలు అంటూ వస్తుంటాయి. అయితే ఇలాంటి సమయంలో మిమ్మల్ని మెచ్చుకునేటువంటి వారు కూడా ఉంటారు. వారు మెచ్చుకుంటున్నారు కదా అని చెప్పి మీరు ఇంకొంచెం కాలరు ఎగరేయకండి.
ఒకవేళ మిమ్మల్ని ఏదైనా కనుక ఎక్కి మెచ్చుకుంటారు, ఏమన్నా నన్ను మునగ చెట్టు ఎక్కించండి, ఏదో తెలిసి తెలియని వాడిని అని ఆ విధంగా అనుకోండి తప్ప, అవునా నేను అంత గొప్పని వాడినా, ఆహా ఓ అని అవతల వాళ్ళు కీర్తిస్తున్నారంటే మీలోని లూప్ హోల్స్ ఏవో తెలుసుకోవడానికి కూడా పొగుడుతుంటారు. కనుక ఏది ఏమైనా పొగడ్తలకి మాత్రం పొంగిపోవద్దు, బాగా గుర్తుంచుకోండి. కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా పంపడానికి ప్రయత్నం చేయండి. వాట్సాప్లో మెసేజ్ అంతా టైప్ చేస్తారు, ఎవరో ఒకరికి పంపబోయి ఆ వాట్సాప్ మెసేజ్ పంపకూడని వ్యక్తికి పంపే అవకాశాలు ఉంటాయి. కానీ కమ్యూనికేషన్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా ఉండి మెసేజ్లు పంపేటప్పుడు, మెసేజ్ రిసీవ్ చేసుకున్నప్పుడు, మెసేజ్ చదివేటప్పుడు కొంచెం పక్కన ఎవరు లేకుండా చదువుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక చివరిగా ఉన్నటువంటి నాలుగో పాయింట్, ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ వ్యవహారాల్లోనూ ఏదో తప్పడుగులు వేస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. తప్పడుగులు వేయరు కానీ మీకు అనిపిస్తుంటుంది. బాగా లోతుకు వెళ్తే ఎస్ ఏదో తప్పడుగు పడింది అనేటువంటి అనుమానం ఉంటుంది. అంటే అది తెలుసుకోలేని రీతిలో తప్పు తప్పటడుగు పడుతుంది. వాస్తవం మీరు కావాలని వేయరు, బై మిస్టేక్ వేసేస్తారు. కనుక ఇప్పుడు ఒక్కోసారి ఫోన్ జాగ్రత్తగా పట్టుకొని ఏదో అదేదో ప్రెస్ చేయపెట్టడంలో ఉన్న పలక అవతల పడి కాలు వెళ్ళిపోతుంది, వెంటనే కట్ చేస్తారు. వాళ్ళు ఎందుకు కట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి చేయటం, ఇలాంటివి ఏదో కొన్ని కొన్ని చిన్నపాటి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఆరోగ్య విషయంలో జరగటానికి అవకాశాలు ఉంటాయి కనుక బీ అలర్ట్. ఇక నెక్స్ట్ నక్షత్రాల ప్రకారం కొన్ని వ్యతిరేక సమయాలు అంటూ ఉన్నాయి. అవి ఏమేమిటంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన జాతకులకి ఇరవై ఏడవ తేదీ ఉదయం అంటే వేకుంజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అనుకూలమైన సమయం కానే కాదు. రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. నెక్స్ట్ పుష్యమి నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఇది కూడా విసర్జనీయ సమయము, అన్ఫేవరబుల్ టైం. ఇతర మామూలు జనరల్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఇక మూడవది ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం కూడా అది అనుకూలమైన సమయం కాదు. ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పే సమయాలు. ఇవి కాకుండా ఈ తొమ్మిది రోజుల్లో మరొక రెండు సమయాలు ఉన్నాయి. అవి ఏ నక్షత్రం వారికైనా ఆ రెండు సమయాలు వర్తిస్తాయి. అవి ఏమిటంటే, మొదటిది ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఇక రెండవ సమయం ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటినంత ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు. ఇవి కూడా కొంత వ్యతిరేకంగా ఉండే సమయంగా సమయాలు కనుక రొటీన్ కార్యక్రమం చేసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.